అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
విజయవాడలో వరద పోయింది, బురద మిగిలింది. ఇప్పుడు పునరావాస కేంద్రాల నుంచి తమ సొంత ఇళ్ళకి వెళ్తున్నటువంటి ప్రజలు ఆ ఇంటిని చూసి బాధపడుతున్న పరిస్థితి, బురద మిగిలిన ఆ ఇంటిని ఇప్పుడు కడుక్కోవాల్సిన పరిస్థితి, నిత్యావసరాలన్నీ కనుమరుగైపోయాయి, వరదలో కొట్టుకొని పోయాయి, ఇంట్లో ఉన్న సామానంతా పాడైపోయింది. సో ఆ పరిస్థితుల్లో విజయవాడ ప్రజలు ఉంటే ఇదేమీ పట్టనటువంటి వైసీపీ అధినేత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాస్తవానికి కూటమి ప్రభుత్వానికి ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఒకేపు ప్రజలకు సాయం చేస్తూ ఇంకోవైపు తన మీద పడుతున్న పొలిటికల్ బురదని కడుక్కోవాల్సిన పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ కొన్ని కీలకమైన పొలిటికల్ కామెంట్ చేశారు. ఒక చెప్పిన అబద్ధాన్నే పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు. ఒకసారి ఆయన మాటల్లో ఆయన ఏమన్నాడో మీకు వినిపిస్తాను, తర్వాత మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
ఎవడెత్తాడు? ఎవడెత్తాడు? శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు? ఎందుకు ఎత్తాడు? చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది. ఎందుకనంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళేటివి. ఇల్లు చంద్రబాబు నాయుడు గారు ఎవడెత్తాడు? ఎవడెత్తాడు? శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు? ఎందుకు ఎత్తాడు? చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది.
చూశారు కదా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నీరు ఇలా తిరిగంట. ఎలా తిరిగి? అసలు బుడమేరు ప్రాజెక్టు గురించి ఆయనకి ఏమన్నా ఆ వాగ్ గురించి ఐడియా ఉందా? ఆ వాగ్ గురించి కొద్దిగన్నా ఐడియా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? బుడమేరు కృష్ణానది అనేటువంటిది రెండు సైమంటేన్స్లీ వేర్వేరు మార్గాల్లో ప్రవహించే నదులు. విజయవాడకి అదో పక్క ఇదో పక్క. వాస్తవానికి ఈ బుడమేరు అనేటువంటి వాగు పోయి కొల్లేరులో కలుస్తుంది. ఈ కృష్ణా వాటర్ ఏమో సముద్రంలో కలుస్తాయి, కృష్ణానది సముద్రంలో కలిసింది. ఈ రెండింటికి సంబంధం ఎక్కడ? ఎలిమిలేరు ఏదైతే ప్రాజెక్టు కట్టారో ఆ దాని నుంచి డైవర్షన్ కాలువ ద్వారా కృష్ణాలో వాటర్ కలపాలి అనేటువంటిది అనుకున్నది. దాని క్యూసెక్లు ఎంత, దాని వాటర్ సామర్థ్యం ఎంత, అసలు బుడమేరు ప్రాజెక్టు నుంచి ఆ రోజు రిలీజ్ అయినటువంటి వాటర్ ఎంత? ఏడు వేలు క్యూసెక్కులు, అంటే seven thousand cusec per second. కానీ కృష్ణానది కృష్ణానదిలో వచ్చిన వరద ప్రవాహం ఎంత? కృష్ణానదిలో వచ్చిన వరద ప్రవాహం పన్నెండు లక్షలు క్యూసెక్కులు ఫర్ సెకండ్. అది కూడా దాటింది, పదమూడు లక్షలు కూడా చేరువైంది. పదమూడు లక్షల క్యూసెక్కులు పర్ సెకండ్. ఇదెంత? ఏడు వేల క్యూసెక్కులు పర్ సెకండ్. ఒక టైంలో ఒక లెక్క అంటారు పదిహేను వేల క్యూసెక్కులు కూడా వచ్చాయి అనేటువంటిది. అందుకే గండ్లు పడ్డాయి, అందుకే బుడమేరు మొత్తం ఆ మొత్తం ముంపు ప్రాంతాలు ముంచెత్తింది. ఏదైతే మనం చెప్పుకున్న వైఎస్ఆర్ కాలనీ, ఎన్టీఆర్ కాలనీ, సింగినగరు ఇవన్నిటిని ముంచెత్తింది అని చెప్పేసి అంటారు. సరే, పదిహేను వేల క్యూసెక్కులు అనుకున్నప్పటికీ కూడా దీనికి ఈ వరద ప్రవాహానికి సంబంధం ఉందా? ఈ వరద ప్రవాహం ఎక్కడ? ఈ వరద ప్రవాహం ఎక్కడ? ఈ వరద ప్రవాహం ఎంత కలిస్తే కృష్ణానదిలో ఆ రోజుకి ఆరేడు లక్షల క్యూసెక్కులు ఫర్ సెకండ్ ఉన్నటువంటి కృష్ణా బ్యారేజీలో ఎంత బుడమేరు ప్రాజెక్టు వాటర్ సామర్థ్యం కలిస్తే వరద రావాలి? యాక్చువల్గా ఏంది, ఈ కృష్ణానది సృష్టించినటువంటి వరద ప్రవాహం కంటే కూడా బుడమేరు సృష్టించిన వరద ప్రవాహం చాలా ఎక్కువ. ఎందుకు? గండ్లు పట్టడం వల్ల, దాని వాటర్ సామర్థ్యం లేకపోవటం వల్ల దాని ఆ బుడమేరు వాక్కి వాటర్ సామర్థ్యం కెపాసిటీ తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? మొత్తం దానికి వచ్చిన వరద ఉధృతి మొత్తం కూడా నలభై వేల నలభై ఏడు వేల క్యూసెక్లు అంట. దానికి వచ్చిన మొత్తం వరద ప్రవాహ సామర్థ్యం ఇక మనం లెక్కేసుకుంటే ఎందుకు తగ్గిపోయింది? ఎందుకు ఆ వాగు భరించలేకపోయింది అంటే కారణం ఆ బుడమేరు ప్రాజెక్టు దగ్గర, అంటే ఆ బుడమేరు వాగు దగ్గర అనేక ఆక్రమణలు జరగటం, తర్వాత అది కొల్లేరులో కలుస్తుంది. కొల్లేరు తీసుకునే కెపాసిటీ అంటే తన వాటర్ తీసుకునే కెపాసిటీ కొల్లేరు ప్రాజెక్టు కొల్లేరు వాక్కి తగ్గిపోవటం, కొల్లేరు వాక్కేమో వాటర్ తీసుకునే కెపాసిటీ తగ్గిపోవటం, బుడమేరు ప్రా వాక్కేమో నీటిని భరించగలిగే కెపాసిటీ లేకపోవటం. దీనికి కారణం ఆక్రమణలు. ఆ కొల్లేరు ప్రాజెక్ట్ కొల్లేరు వాక్కాడు కూడా ఆక్రమణలే. అక్కడ మొత్తం ఆక్రమించేసి చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసుకున్నారు కొల్లేరు వాగుని. ఇక్కడ బుడమేరు దగ్గర కాలనీ కాలనీలు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఇది కారణం, ఇది కారణం. ఇంకోటి, ఆ గేట్ ఎత్తకపోతే ఏం జరిగేది? ఆ వరద ప్రవాహానికి ఆ గేట్ కొట్టుకుని పోయాయి. ఒకవేళ ఇంకా గేట్ ఎత్తకపోతే ఏం జరిగేది? ఎగువకి వాటర్ ఫ్లో వచ్చేసి అక్కడ దగ్గరలో ఉన్న మండలాలన్నీ కూడా మునిగిపోయాయి. ఏది ఎలిమినేటర్ ప్రా ప్రాజెక్టు దగ్గర ఉన్నటువంటి ఆ ఎగువ ప్రాంతాలన్నీ కూడా రెండు మూడు మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా అక్కడ మునిగిపోయేది, ఇక్కడ మునిగిపోయేది, అక్కడ మునిగిపోయేది, ప్లేస్ మారేది, ఇటు కాకుండా అటు అటు మునిగిపోయేది. అసలు దానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఏం సంబంధం? బుడమేరుకి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఏం సంబంధం లేదు. రెండోది, అసలు బుడమేరు వాటర్ సామర్థ్యానికి కృష్ణానది వాటర్ సామర్థ్యానికి ఏం సంబంధం లేదు. దానికి కొన్ని రెట్లు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు డబల్కి డబల్, డబల్కి డబల్, డబల్కి డబల్ అన్ని రేట్లు అన్ని రెట్లు వేస్తే కానీ కృష్ణానది వాటర్ ప్రవాహ ఉధృతి సమానం. ఏమాత్రం సబ్జెక్ట్ తెలియకుండా, ఇప్పుడు నాకు తెలిసిందే కృష్ణానది ఆ ప్రవాహం, దానికి కొంచెం సంబంధించినటువంటి జియోగ్రఫీ కొద్ది తక్కువ. అలాంటిది ఓ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ఈ మాత్రం కూడా తెలవదంటే, ఒక పార్టీకి అధినేతగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశాడు, ఈ మాత్రం కూడా సబ్జెక్ట్ తెలవదంటే అతన్ని రాజకీయ నాయకుడు అనుకోవాలా? అతనికి కోచింగ్ అవసరం. బేసిక్గా నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి కోచింగ్ అవసరం. ఏదైనా పొలిటికల్ అంటే రాజశేఖర రెడ్డి గారు కనుక ఎవరు ముంబైకి సంబంధించినటువంటి వ్యాపారవేత్త ఈ మొన్న మధ్య కేసులు ఎదుర్కొన్నారు జిందాలు, జిందాల దగ్గర వ్యాపార మెలకువలు నేర్పించినట్టు పొలిటికల్ మెలకువలు, పొలిటిక్స్లో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏ విషయాన్ని ప్రస్తావించాలి అన్నదాన్ని కూడా ఒక కోచింగ్ పెడితే బాగుంటుంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చొరవ తీసుకొని పెట్టారు బిజినెస్ మెలకువల కోసం.
ఇలా భారతి గారు ఆ చొరవ తీసుకొని, రాజశేఖర రెడ్డి గారు రేరు కాబట్టి, విజయమ్మ మాట విండ కాబట్టి, షర్మిలతో సంబంధం లేదు కాబట్టి భారతి గారు కొంత కలగజేసుకొని ఏదన్నా ఇన్స్టిట్యూట్లో చేర్పిస్తే నా దగ్గరకు వస్తే క్లాసులు తీసుకుంటా జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు నీకు మీకు ఎలాంటి ఫీజు తీసుకొని నేను నేను క్లాసులు నేర్పిస్తాను, రాజకీయాలకు సంబంధించిన సబ్జెక్ట్ నేర్పిస్తాను, దయచేసి రండి. మీరు మీ స్థాయి పెద్దది నా స్థాయి చిన్నదని ఆలోచించొద్దు, మీకు సబ్జెక్ట్ తెలియదు మాకు తెలుసు, అంత తేడా. అవసరమైతే మాకు తెలియకపోతే తెలుసుకుంటాము, పెద్దవాళ్ళది వింటాము, తెలుసుకొని చెప్తాము. మీకు తెలుసుకునే బుద్ధి లేదు, నలుగురిని కలిసే అవకాశం లేదు, ఇష్టం వచ్చింది మాట్లాడడం తప్ప. మహా అంటే మీరు జీవిడి కృష్ణమోహన్ గారు రాసించి స్క్రిప్ట్ చదువుతారు, అంతకుమించి మీకంటూ ఏమీ తెలియదు. లేదు మా దగ్గర రావటం ఇష్టం లేకపోతే జీవిడి కృష్ణమోహన్ గారి దగ్గర, ఆయన సీనియర్ జర్నలిస్టు, ఆయన అంటే నాకు చాలా గౌరవం ఉంది, ఆయన దగ్గర క్లాసులు తీసుకోండి. నన్ను రా రాంగ్ ట్రాక్ పట్టకుండా కరెక్ట్గా క్లాసులు చెప్పమని అడగండి. అసలు బుడమేరు ప్రాజెక్ట్ ఎక్కడ పుట్టింది, ఎటు కలిసిద్ది, ఏ వాగులో కలిసిద్ది, కృష్ణానది ఎక్కడ పుట్టింది, ఏ వాగులో కలిసిద్ది, అంటే ఎక్కడ కలిసిద్ది, సముద్రంలో కలిసిద్ది, అది అవన్నీ తెలుసుకోండి. ఇవాళ విజయవాడ ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? మనం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పూడికి తీతన్నా ఎందుకు బుడమేరులో తీయలేదు? తీయాలి కదా. ఎందుకు సాగునీటి ప్రాజెక్ట్ని గాలికి వదిలేసాం మనం? ఇవాళ వరద నీచ నికృష్టపు రాజకీయం చేయడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదో కోటి రూపాయలు ప్రకటించారు, సంతోషం, సంతోషం, చాలా సంతోషం. వాస్తవంగా మీరు కోటి రూపాయలు ఎలా ప్రకటించారో నేను ఒకసారి మా ఆడియన్స్ క్లారిటీ ఇవ్వనా? Pawan kalyan గారు ఎక్కడా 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 అని మీరు మాట్లాడుతూ ఉంటే ఆ రోజు నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో నేను చాలా గట్టిగా అడిగాను, అది చాలామంది స్టేటస్లో పెట్టుకున్నారు, బాగా వైరల్ అయింది అది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పోయి రాజకీయ విమర్శ చేయడం కాదు, ఒక రూపాయి సాయం చేయండి, ఒక వాటర్ ప్యాకెట్ పంచండి, ఒక పాల ప్యాకెట్ పంచండి, ఒకటి భోజనం పెట్టండి, మీ ఆస్తులు విలువ ఎంత అది ఇది అని అడిగిన తర్వాత, రాజకీయ ఒత్తిడి పెరిగిన తర్వాత, రాజకీయంగా విమర్శలు వచ్చిన తర్వాత, అనేక మంది తర్వాత కూడా వీడియోలు చేయటం వల్ల మీకు అది పొలిటికల్గా డ్యామేజ్ అవుతుందని కోటి రూపాయలు ఇచ్చారు. అది కూడా ఇప్పుడు Pawan kalyan గారు కోటి రూపాయలు ప్రకటించిన తర్వాత ఇంకా రాజకీయ ఒత్తిడి పెరిగింది. Pawan kalyan ఎక్కడాని మీరు ట్రోల్ చేసిన ఒక్కరోజులోనే Pawan kalyan వచ్చేసి కోటి రూపాయలు నేను ఇస్తున్నాను సీఎం సహాయ నిధి కన్న తర్వాత మీ మీద వచ్చిన రాజకీయ ఒత్తిడి మేరకు మీరు కోటి రూపాయలు ప్రకటించారు. కానీ ఆ తర్వాత Pawan kalyan ఇంకా రియాక్ట్ అయ్యి ఇది సరిపోదు నా సాయం అనుకుని ఆరు కోట్లు ప్రకటించాడు. కానీ మీరు మీరు ప్రకటించిన కోటి రూపాయలు మీరు రుషికొండ ప్యాలెస్లో కట్టుకున్న బాత్రూంలో టబ్బు విలువ నలభై లక్షలు. మీరు ఉందామనుకొని, మీరు ముఖ్యమంత్రి అయితే ఉందామనుకొని కట్టుకున్న కలల ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్లో మీరు వేసుకున్న బాతు టబ్బు కాస్ట్ నలభై లక్షలు. మీరు ఇవాళ వరద సాయం ఇచ్చింది కోటి రూపాయలు. ఆ మొత్తం బాత్రూమ్ ఆ మొత్తం బాత్రూమ్కి మీరు డిజైన్ ఏది మొత్తం సౌండ్ ప్రూఫ్, మ్యూజిక్ సిస్టమ్స్, ఆ లైటింగు, తర్వాత ఆ గ్లాసు, ఏది మీరు సమ పండుకుని అభిముఖంగా సముద్రాన్ని చూసి సముద్రం కనపడాలి కదా, అలా అరేంజ్ చేసుకున్నారు కదా బాత్రూమ్ని. ఆ బాత్రూమ్కి రెండు కోట్లు పెట్టారు. కేవలం మీరు కేవలం కట్టుకున్న బాత్రూమ్కి రెండు కోట్లు పెట్టారు. మీరు ఇచ్చిందే వరద సాయానికి ప్రజలకి కోటి రూపాయలు, లక్షలాది మంది ప్రజలకి మీరు ఇచ్చింది కోటి రూపాయలు. మీరు బాత్రూమ్కి పెట్టుకున్న ఖర్చు రెండు కోట్లు.
మీరు ఇచ్చిన కోటి రూపాయలు మీ రుషికొండ కాదు, మీ బెంగళూరు ప్యాలెస్, మీరు బెంగళూరు ప్యాలెస్ గేట్ విలువ. మీకు అసలు మీకు ఆ కోటి రూపాయలు అనేది ఏమాత్రం సంబంధం కాదు. అది వంద కోట్లు ఇవ్వండి, వెయ్యి కోట్లు ఇవ్వండి. ఎందుకంటే మీ మీద ఉన్న అభియోగమే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అక్రమాస్తులు సంపాదించారనే కేసు రెండు వేల పదకొండులోనే నమోదైంది. ఆ వాటి విలువ ఇప్పటికి ఇంకా పెరుగుంటుంది. రెండు వేల పదకొండులో పదకొండు ఈడీ కేసులు, తొమ్మిది సిబిఐ కేసులు. కాబట్టి నేను అడిగేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు డబ్బులు ఇవ్వండి ఇవ్వకపోండి, సాయం చేయండి చేయకపోండి, మీకు మీ బుద్ధి అది కాదని అందరికీ తెలుసు, మీ చెల్లికి అమ్మతో సహా అందరికీ తెలుసు. కానీ చేసే ప్రభుత్వాన్ని మీద విమర్శలు వేయకండి, రాళ్ళేయకండి, తెలియకుండా విషయాన్ని చెప్పకండి, అబద్ధాలు చెప్పి జనాన్ని మాయ చేయాలని చూడకండి, ప్రజల్ని భయభ్రాంతుల్లో పెట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకు ఈ రాజకీయాలు మాట్లాడాల్సి వస్తుందంటే, కార్తీక్ ఎందుకు పదే పదే ఈ వీడియోలు చేస్తున్నాడు అంటే, ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నమ్మించాలనుకుంటుంటే, ప్రజల్ని మోసం చేయాలనుకుంటుంటే, ప్రజల తరపున జర్నలిస్టుగా ఉండాలని ఒక తాపత్రయం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని కట్టాలని చూస్తుంటే ఆ రాజధాని మునిగిపోయిందని విషప్రచారం చేస్తుంటే అది తిప్పి కొట్టాలనే ప్రయత్నం, ఆంధ్రప్రదేశ్కు కంపెనీలు వస్తుంటే అవి రాకుండా చెయ్యాలని చూస్తూ ఉంటే దాన్ని ఆపాలనే ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డితో ఎలాంటి వ్యక్తిగతమైనటువంటి విభేదాలు లేవు. ఒక మంచి చేసినప్పుడు మంచిని మంచి అనగలగాలి, చెడుని చెడు అనగలగాలి. అలా అనలేని పక్షంలో జర్నలిస్టుగా బయటికి ముసుగేసుకొని పండుకోవాలి. మాకు తెలుసు ఈ వీడియోలు చేసే క్రమంలో అనేక మందితోటి వైరం ఏర్పడుతుంది, అనేక మందితో ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ అది కాదు కావాల్సింది. ప్రజలకు మంచి కావాలి, ప్రజలు మంచిగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. పుట్టిన నేలకు ఒక జర్నలిస్టుగా అది చేయగలిగితే అంతకు మించింది ఏం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా మీకు చెప్తున్నాం, అబద్ధాలు చెప్పడం మానేయండి. లేదు మీకు నిజంగా సబ్జెక్ట్ తెలవక చెప్తా. ఇప్పుడు ఈ ఒక్క సబ్జెక్టే కాదు, ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి స్పీకర్ గారు రాసిన లెటర్లో కూడా అనేక అబద్ధాలు. మరి తెలిసి రాశాడా, తెలియక రాశాడా, సబ్జెక్ట్ లేక రాశాడా? ఏదో చంద్రబాబు గారు మొన్న అన్నారు కదా, పొటాటోకను టమాటోకి తేడా తెలియని వాడని చెప్పేసి. నిజంగా అలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టరు, ప్రవర్తన, మాటల తీరు అలా అనిపిస్తుంది. పర్లేదు, ఎవడు పుట్టకతో నేర్పరి కాదు, పుట్టుకతో తెలివైనవాడు ఎవడు కాదు. అందరూ నేర్చుకొని చెప్పగలిగిన వాళ్ళే. మేము కూడా చాలా సబ్జెక్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కానీ చెప్పడానికి అవకాశం ఉండదు, నేర్చుకొని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయాలు నేర్చుకొని సబ్జెక్ట్ నేర్చుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. నేర్చుకోమని మాత్రం సజెషన్ ఇస్తున్నా. Thank you.